N9TV Telugu news కి స్వాగతం. కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం వెంకటేశ్వరరావు నానాజీ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తల ఆనందోత్సాహాలతో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఎస్కే వల్లి భాష, కోర్ల రాజబాబు, అడబాల సత్యనారాయణ, మల్లిపూడి ఈశ్వరరావు, పాలపు శ్రీను, అడపా చంద్రశేఖర్ తదితర అభిమానులు ఉత్సాహంగా పాల్గొని నానాజీ గారిని శాల్వతో సత్కరించి పుష్పగుచ్చాలు ఇచ్చి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
రాజు కవర్ చేసుకుని ఒక్క నిమిషం.
ఒకసారి ఒకసారి ఒకసారి
ఒకసారి
గిరి
ఈశ్వర కొంచెం.
ఓకే.
సార్ అన్నయ్య కేక్ కట్టిన ఏడు
అనే
సార్ ఒకసారి వెళ్దాం.
చే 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 చే
ఓ బాస్తా అలా అలా పెట్టినట్టు చూడు, అంతే పెట్టినట్టు, అంతే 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 పెట్టే నోటు భాషకు పెద్దట నువ్వు.
అంతే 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 అంతే.
రిజర్వేషన్ అనుభవిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లకు వ్యతిరేకమైన విషయాన్ని గుర్తు చేస్తూ భారతదేశ వ్యాప్తంగా జరిగిన బంద్ తర్వాత ఈ రోజు ఢిల్లీలో మరి ఢిల్లీ ముట్టడి పిలుపునివ్వడం జరిగింది. దానికి అనుసంధానంగా భారతదేశంలో ఉన్నటువంటి కలెక్టరేట్లు అన్నింటినీ కూడా ముట్టడించి ఈ అనుసంఘికరంగా ఈ యొక్క ర్యాలీని చేయడం జరుగుతుంది. ఈ భారతదేశంలో ఇప్పటి వరకు కూడా ఈ మాలలే వ్యతిరేకం ఈ యొక్క వర్గీకరణ అనే విషయాన్ని కాదని రుజువు చేస్తూ భారతదేశంలో ఎవరైతే రిజర్వేషన్లు అనిపిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ రిజర్వేషన్లు వర్గీకరించడం తప్పని అభిప్రాయానికి వచ్చడం జరిగింది. దీన్ని గుర్తించి ప్రభుత్వాలు ఎప్పటికైనా ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ విషయాన్ని రద్దు చేసి మరి యథాతథంగా రిజర్వేషన్ ఉంచాలని, రిజర్వేషన్ పూర్తిని దెబ్బతీయకూడదని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
ఈ రోజున రెండో ఉద్యమంగా చేస్తున్న ఈ కలెక్టరేట్లకి వినతిపత్రం ఇచ్చేది సంఘీభావం. ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర జరుగుతున్న అతిపెద్ద ర్యాలీకి సంఘీభావంగా జరుగుతున్న ఈ రాజమండ్రి ఉద్యమానికి అన్ని పేటల్లో ఉన్న యువకులు, యువత యువకులు కూడా రావాలని కోరుచున్నాం. ఎందుకంటే ఇది ఒక ఇంటి సమస్య కాదు, ప్రతి ఒక్కరి యొక్క విద్య ఉపాధి మీద ఆధారపడింది కాబట్టి తొలి ఉద్యమంలో చేసిన వాళ్ళగా మేము కూడా పాల్గొంటున్నాం. చాలా మంది యువతకి తెలియదు కాబట్టి తెలియజేయాలనే ఉద్దేశంతో నడుస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాదిగలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఉన్న మాలల కన్నా మాదిగలు ఎక్కువ ఉద్యమిస్తున్నారు ఎస్సీ వర్గీకరణ వద్దని. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ మాలలు కూడా గ్రహించి మాతో కలిసి రావాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.